ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. డ్యుచెస్ మ్యూజియం వెర్కెహర్స్జెంట్రమ్, ది అర్బన్ ట్రాన్స్‌పోర్ట్ హాల్, రెండవ భాగం. మ్యూనిక్, జర్మనీలోని డోయిట్షెస్ మ్యూజియం వెర్కెహర్స్జెంట్రమ్ అనేది రవాణా చరిత్ర మరియు పరిణామానికి అంకితమైన ఆకర్షణీయమైన మ్యూజియం. చారిత్రక థెరెసియన్హోయ్ ప్రాంతంలో ఉన్న ఈ మ్యూజియం, మానవ సమాజం మరియు సంస్కృతిని మలిచిన చలనశీలతను ఆసక్తికరంగా చూపిస్తుంది. రెండు వేల మూడులో ప్రారంభమైన ఇది, గుర్రపు బండ్ల నుండి ఆధునిక ఆటోమోటివ్ సాంకేతికత వరకు అనేక ప్రదర్శనలను కలిగి ఉంది. అర్బన్ ట్రాన్స్‌పోర్ట్, ట్రావెల్ అండ్ మొబిలిటీ మరియు ట్రాన్స్‌పోర్ట్ అండ్ టెక్నాలజీ అనే మూడు ప్రధాన హాల్స్లో రవాణా రంగం సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ ప్రభావాలను అద్భుతంగా ప్రతిబింబిస్తుంది. మ్యూనిచ్లోని డోయిట్షెస్ మ్యూజియం వెర్కెహర్స్జెంట్రమ్ ప్రపంచ ప్రసిద్ధ డోయిచెస్ మ్యూజియం యొక్క ఒక ఆకర్షణీయమైన శాఖ. ఇది రవాణా చరిత్రను, దాని అభివృద్ధిని మరియు భవిష్యత్తు దిశను అద్భుతంగా ప్రదర్శిస్తుంది. థెరేసియన్హోయే ప్రాంతంలో ఉన్న ఈ మ్యూజియం, మనిషి ప్రయాణం మరియు చలనశీలత, మొబిలిటీ, కాలక్రమేణా నగరాలు, పరిశ్రమలు మరియు మన జీవితాలను ఎలా ప్రభావితం చేశాయో వివరిస్తుంది. ఈ మ్యూజియంలో మూడు ప్రధాన హాల్స్ ఉండి, ప్రతి హాల్ రవాణా రంగంలోని విభిన్న కోణాన్ని చారిత్రకంగా మరియు సాంకేతికంగా చూపిస్తుంది. ట్రావెల్ అండ్ మొబిలిటీ హాల్ మనుషులు దూర ప్రయాణాలను ఎలా చేపట్టారో మరియు రైల్వే, రోడ్డు రవాణా నుండి ఆధునిక వేగవంతమైన ప్రయాణ సాంకేతికతల వరకు ఎలాంటి మార్పులు జరిగాయో చూపిస్తుంది.
ఇక్కడ పాత రైళ్లు, పురాతన కార్లు, సైకిళ్లు వంటి వాహనాలు ప్రదర్శించబడతాయి. ఇవి మానవ సృజనాత్మకతను మరియు అన్వేషణాసక్తిని ప్రతిబింబిస్తాయి. ఈ హాల్ ద్వారా ప్రయాణం సాంస్కృతిక, ఆర్థిక మరియు సామాజిక జీవితంపై చూపిన ప్రభావం కూడా అర్థమవుతుంది. ట్రాన్స్‌పోర్ట్ అండ్ టెక్నాలజీ హాల్ రవాణా వెనుక ఉన్న శాస్త్రం మరియు ఇంజనీరింగ్ పై దృష్టి పెడుతుంది. ఇక్కడ ఇంజిన్ల నిర్మాణం, వాహన రూపకల్పన, గాలి సంచలనం, ఏరోడైనమిక్స్, భద్రతా వ్యవస్థలు వంటి అంశాలను వివరంగా చూపిస్తారు.
వాస్తవ వాహనాలు, నమూనాలు మరియు ఇంటరాక్టివ్ ప్రదర్శనలు సాంకేతిక పరిజ్ఞానం కాలక్రమేణా రవాణాను ఎలా వేగవంతం, భద్రతాయుతం మరియు సమర్థవంతం చేశాయో తెలియజేస్తాయి. ఈ రెండు హాల్స్ కలిసి వెర్కెర్సెంట్రమ్ను రవాణా చరిత్ర, సాంకేతికత మరియు భవిష్యత్తు మొబిలిటీని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుత గమ్యస్థానంగా నిలబెడుతున్నాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.